హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ అయితే పగలగొట్టి వేసాను. పావు స్పూన్ మిర్చి పౌడర్ వేసాను, పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు అన్నీ వేసి ఎగ్స్ మంచిగా కలిసేలాగా కలపాలి మొత్తం. ఇలా కలిపిన తర్వాత పక్కకు పెట్టి ఒక ఖాళీ బౌల్ తీసుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసి బౌల్కి మొత్తం అంటేలాగా మంచిగా అంటించాలి. ఇలా అంటించిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ అన్నీ కలిపి పెట్టాం కదా, అది ఇందులో వేసేయాలి. వేసి మంచిగా బాయిల్ చేయాలి. ఆవిరికి మంచిగా ఉడికిపోతుంది. అందుకని ఇప్పుడు గిన్నెలో వాటర్ వేసి స్టాండ్ పెట్టి స్టాండ్ పైన పెట్టానండి. కుక్కర్లో పెడుతున్నాను. చూడండి, ఇప్పుడైతే ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడైతే మంచిగా ఉడికింది. చెక్ చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతుందండి, ఈజీగా అయిపోతుంది. చూడండి, మంచిగా ఉడికింది, ఏమాత్రం పచ్చిదనం లేదు. ఇప్పుడైతే బటన్ ఆఫ్ చేసి బౌల్ తీసి బోర్లిస్తున్నానండి. చల్లారే వరకు పక్కకు పెట్టిస్తాను. ఆలోపు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే మూడు నాలుగు క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను. పచ్చి కొబ్బరి కూడా తురుము పెట్టాను. ఇప్పుడైతే ఎగ్ కేకు మంచిగా చల్లారిందండి. కట్ చేస్తున్నాను. చూడండి, లోపల కూడా ఏమాత్రం పచ్చిదనం లేదు. కట్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కట్ చేయడం అయితే అయిపోయింది. చూడండి, సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టాను, తడక ప్యాన్ పెట్టాను. వేడైంది. రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసాను. ఫ్రై అవుతున్నాయి. అందులోనే కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిలు వేస్తున్నాను. పచ్చిమిర్చిలు వేసి ఒకసారి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయ్యేలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత పుదీనా వేస్తున్నాను. పుదీనా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ కట్ చేసి పెట్టాం కదా, అవి కూడా ఇందులో వేసి మంచిగా కలిపి కొద్దిగా టూ మినిట్స్ అలాగే ఉంచాలి. మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరి పేస్ట్ చేసి పెట్టాను, అది వేస్తున్నాను. అది కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కొద్దిగా కలిపి చిన్న మంట పైన మంచిగా ఉమగలించాలి. టూ మినిట్స్ మూత పెట్టేస్తున్నాను. మూత తీసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు ఎగ్ కట్ చేసి పెట్టాను కదా, ఎగ్ కేక్ అంతా కట్ చేసి పెట్టాను కదా, అది వేస్తున్నాను. అది వేసిన తర్వాత అది కూడా ఆయిల్ పప్పులో మంచిగా కలిసేలాగా కలపాలి.
ఇలా కలిపి ఇప్పుడు అర స్పూన్ మిర్చి పౌడర్, అర స్పూన్ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అవిసె పొడి, అర స్పూన్ గరం మసాలా అన్నీ వేసి మంచిగా కలిసేలాగా కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి కలపండి, మంచిగా కలుస్తుంది. ఇలా కలిసిన తర్వాత మనకు గ్రేవీకి తగ్గట్టుగా మళ్ళీ వాటర్ వేసుకుందాము. గ్రేవీ కావాలి అనుకునే వాళ్ళు వాటర్ ఎక్కువగా వేసుకోండి, నార్మల్గా సరిపోతుందంటే నార్మల్గా వేసుకోండి, రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే కొద్దిగానే వేసాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి. ఇప్పుడైతే మంచిగా కలిపి పైనుండి కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా మంచిగా ఉడికి మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు టూ మినిట్స్ అయితే మూత పెట్టేస్తున్నాను. చూడండి మంచిగా అయితే ఉడికింది. ఒకసారి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత చూడండి ఎలా ఉంది టేస్ట్ అనేసి. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిందండి. తినటానికి ఎంత చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం, చపాతీ, రొట్టి, బాక్స్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్ అండి.